ఒకసారి ఎమ్మెల్యేగా, ఒంగోలు ఎమ్మెల్యేగా 2014లో ఒక పెద్ద మనిషిని గెలిపించారు. ఆ పెద్ద మనిషి ఏం చెప్తాడు? టిడ్కో ఇళ్ళు అన్ని మేమన్నీ కూడా బ్రహ్మాండంగా ఇచ్చాం, జగనన్న ప్రభుత్వం వచ్చింది ఆపేశారంటాడు. మళ్ళీ ఈరోజు ఇళ్ళ పట్టాలు ఇస్తుంటే ఇవాళ మీరు ఇంకా చూడబోతారు. ఇవాళ పార్టీలు ఎవరో అవకాశవాదులు పార్టీ అధికారంలో కూడా మారుతారు. నేను నిస్వార్థంగా నాకే పదవి కూడా మరి పార్టీ రాష్ట్ర స్థాయి పదవిలో కూడా ఆ కమిటీలో జనార్దన్ గారు నాకు ఇప్పిస్తానా కూడా, అన్నా ఏదో పార్టీ పదవి కోసం వచ్చినటువంటిది, నేను నిస్వార్థంగా వచ్చి మీ గెలుపుకు కానీ నాకు ఏదైతే మార్కాపురం, గిద్దలూరు, సంతనూతలపాడు ఏదైతే కొండేపి నేను చేసుకున్న మా అత్తగారు ఊరు అక్కడ కానీ ఒంగోలులో నేను సాయశక్తుల తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించేదానికి నా వంతు నిస్వార్థంగా మరి వారి గెలుపుకి నేను పనిచేస్తా, నీతి నిజాయితీగా ఉంటా. నా మీద విమర్శలు చేసిన వాళ్ళ జనార్దన్ గౌడ్ గురించి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు, ఇంకా మాట్లాడతారు. నేను దానికి చాలా ముందు ముందు ఎపిసోడ్లో మాట్లాడతాను.